నమస్తే, K twenty five news. Koheda మండలం వర్కోల్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో మోయ తుమ్మెద వాగులో ఇసుక మాఫియా తీవ్రత పెరిగి రైతులు ఆందోళన చెందుతున్నారు. అక్రమంగా ఇసుక తవ్వకాలు జరగడంతో భూగర్భ జలాలు అడగంటిపోతున్నాయన్నారు. వ్యవసాయానికి తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఇసుక మాఫియా తన ప్రభావాన్ని చూపుతూనే ఉంది. అధికారుల నిర్లక్ష్యంతో ఇసుక మాఫియా వర్గం అక్రమంగా ఇసుకను తవ్వకం చేస్తూ ప్రకృతిని దోచుకుంటున్నారు. దీంతో చెరువులు, బోరుబావిలు ఎండిపోతున్నాయి. భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. దీంతో వ్యవసాయానికి నీరు దొరకక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నీటి కొరత వల్ల పంటలు ఎండిపోతున్నాయి. దీంతో రైతులు భారీగా నష్టపోతున్నారు. వ్యవసాయ దెబ్బ తినడంతో రైతులు ఆర్థికంగా కుంగిపోతున్నారని బీఆర్ఎస్ నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మేము కాంగ్రెస్ గెలిస్తే ఇసుక బంద్ చేపిస్తాం, ఇసుక మాఫియా అనేది ఉండదు అని చెప్పిన నాయకులు ఇవాళ ఎక్కడున్నారో మాకైతే అర్థమైతలేదు. గతంలో ఎలక్షన్ల టైంలో చెప్పిన నాయకులు అయితే ఇదివరకు గింత ఇసుక పైన పట్టించుకునే నాయకుడు లేడు. కాంగ్రెస్ వస్తే కరువు వస్తుందనే పరిస్థితి ఇప్పుడు ఈ ఈ సంవత్సరంలో చూస్తున్నాం. దయచేసి చిత్తశుద్ధితో పనిచేయాలి ప్రభుత్వం. దానికి మేము బీఆర్ఎస్ తరపున ఉన్నా ఏ పార్టీ తరపున ఉన్నా సహకరిస్తాం. లేదంటే దీనిపై కఠినంగా మేము ఏం చేయాలో రైతులమంతా రోడ్డెక్కుడా ఏదనేది మేము ఖచ్చితంగా చేస్తాం. ఈ ఇసుక మాఫియా ఆపకపోతే తద్బరి పరిణామం బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి ఎక్కువగా మేము ధర్నాలు చేస్తాం. ఇదివరకు కూడా చేసిన మేము పార్టీలో ఉండి కూడా ధర్నాలు చేసిన దాఖలాలు ఉన్నాయి. గతంలో హరీష్ రావు ఉసుక అమ్ముతుండు, సతీష్ బాబు ఉసుక అమ్ముతుండు, ఎంపీ వినోద్ కుమార్ ఉసుక అమ్ముతుండు అని అభండాలు వేసిర్రు. మరి ఇవాళ ఏ మంత్రి అమ్ముతుండో, ఏ స్థానిక ఎమ్మెల్యే అమ్ముతుండో, ఏ అధికారి సహకరిస్తుండో మాకైతే అర్థమైతే లేదు. దీన్ని తక్షణం ఆపకపోతే ఇక దీన్ని ఉద్యమంగా తీసుకొని మేము ఖచ్చితంగా రైతులందరం రోడెక్కే పరిస్థితి వస్తుంది, కలెక్టరేట్ని ముట్టడిస్తాం అని హెచ్చరిస్తున్నాం.
ఇసుక తరలిస్తున్నారని తెలుసుకొని మేము ఇక్కడికి రావడం జరిగినది. ఈ మోయతుమ్మెద వాగును చూస్తే రైతులకైనా ఇక్కడ ఉన్న వారికి అందరికీ కన్నీరు మిగులుస్తూ కన్నీరు వస్తుంది. ఇది చూసి చాలా దిగ్భ్రాంతి చెందినాం. ఇది అంతా తోటపల్లి రై తోటపల్లి ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు కావాలని తీసుకుంటూ తీసుకుపోయి అక్రమంగా ఇసుక దందా నడిపిస్తారు. దానికి బెజ్జంకి అధికార యంత్రాంగం మొత్తం సపోర్ట్ ఇస్తున్నది వారికి. దీన్ని తక్షణము నిలిపివేయాలని నేను కోరుతున్నాను. దీనికి నైతిక బాధ్యతగా ఇక్కడ ఉన్న మంత్రివర్యులు మరియు కేంద్ర మంత్రివర్యులు వీళ్ళిద్దరూ తక్షణం వీళ్ళ వీళ్ళ మీద చర్య తీసుకోవాలని మేము వర్కోలు గ్రామం తరపున కోరుతున్నాము. వర్కోలు గ్రామ రైతులు ఇలా తీసుకుంటూ పోతే మాత్రం బతికే పరిస్థితి లేదు. దీని మీద తక్షణ చర్యలు తీసుకోవాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ దీని మీద ఇప్పటికీ ఎలాంటి ఉలుకు పలుకు లేదు. దీని మీద తక్షణం చర్య తీసుకోవాలని నేను పొన్నం ప్రభాకర్ గారిని మరీ మరీ ప్రత్యేకంగా కోరుతున్నాను. మన మన కాన్స్టిట్యున్సీ నీ మండలు, ఈ మండల్లో వర్కోలు గ్రామం నష్టపోతుంది. దాని మీద మీరు చర్య తీసుకోవాలని నేను కోరడం జరుగుతున్నది.
బోర్లు పోతున్నాయి.
అలాగే ఈ రైతుల పరిస్థితిని చూసి మీరు ఇప్పటికి సుద్ధా ఇదివరకు ఒకసారి గతంలో చెప్పారు, ఇక్కడ ఎలాంటి ఇసుక దందా నడపనీయనని. దాని మీద తక్షణం మీరు ఆ మాట ప్రకారం ఉండాలని, ఈ రైతులను కాపాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు వర్కోల్ బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో మోయతుమ్మెద వాగులో అక్రమంగా తోటపల్లి ఇసుక మాఫియా దందా సాగిస్తున్నారు. ఇది బెజ్జంకి మండలంకి సంబంధించిన అధికారుల సహాయంతో, అలాగే స్థానిక శాసనసభ్యుని సహాయంతో ఈ దందా నడిపిస్తున్నారు. అలాగే గతంలో ఇక్కడ ముగ్గురు పిల్లలు చనిపోయినారు ఒక నాలుగు సంవత్సరాల క్రితం. అప్పుడు అప్పుడున్న మాజీ మంత్రి హరీష్ రావు గారు, స్థానిక శాసనసభ్యులు సతీష్ కుమార్ గారి ఆధ్వర్యంలో వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి రెండు లక్షల యాభై వేల రూపాయల ఆర్థిక సాయం అందించి, మరియు ఇసుక కోసం కూడా బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఎంపీ ఉన్నప్పుడు ఇక్కడ మాజీ సర్పంచ్ యామరాజ్ ఆధ్వర్యంలో దానికోసం ఒక జీవో తీసి దాదాపు ఒక రెండు నెలలు బంద్ చేయడం జరిగింది. అయినా కొంతమంది నాయకులు టీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వంపై బురద చల్లడానికి హరీష్ రావు ఆధ్వర్యంలో, సతీష్ కుమార్ ఆధ్వర్యంలో నడుస్తుందని చెప్పారు. మొన్న జరిగిన ఎన్నికలలో పొన్నం ప్రభాకర్ గారు వర్కోలకు వచ్చినప్పుడు మా గ్రామంలో ఉన్న నాయకులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇసుక ఆగిపోతుంది, ఇక్కడ మంచం వేసుకొని పండుకుంటాం, ఇసుక ఆపుతాం అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు చెప్పడం జరిగింది. అలాగే పొన్నం ప్రభాకర్ గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. అయినా ఇష్టం ఉన్న రీతిలో ఇక్కడ ఇసుక దందా నడిపిస్తున్నారు. మరి ఇక్కడ బోర్లు దరిదాపు ఇక్కడ ఒక ఇరవై ముప్పై మంది రైతుల బోర్లు ఉంటాయి. ఇక్కడ ఈ ఎండాకాలంలో నీటి ఎదుట బాగుంటుంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని తక్షణమే గవర్నమెంట్ చర్య తీసుకొని ఈ ఇసుక మాఫియా బంద్.